telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ రేపు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ అక్టోబర్ నెలలో మనకి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎట్టి విధంగానే అన్ని నెలలు జమ చేసినట్లుగా మనకి పాత పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి నిజమైన లబ్ధిదారులు పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి సెప్టెంబర్ నెల పాత పెన్షన్ డబ్బులు ఏవైతే రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులనే మన తెలంగాణలో జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక చాలామంది ఈ నెలలో కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారేమోనైతే అనుకున్నారు. ఇక ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు అనేది లేకపోవడంతో, డబ్బులు అనేది లేకపోవడంతో తిరిగి మరలనైతే పాత పెన్షన్ డబ్బులనే మన telagana రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయనుంది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో రేపు ఏ ఏ జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ముందుగా ఏ ఏ జిల్లాలలో జమ కాబోతున్నాయో మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ అన్ని నెలల్లో పంపిణీ చేసే పెన్షన్లు ఒక ఎత్తు అయితే ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు తప్పకుండా ఈ మూడు అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ఇక ఎవరైతే ఈ మూడు అప్డేట్స్ అనేది చేసుకోరో వారికి ఈ నెల నుంచి పెన్షన్ డబ్బులు అనేది వారి బ్యాంక్ ఖాతాలలో జమ కావని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఎట్టకేలకు ఈరోజు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో అంటే రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ కాబోతున్నాయి, అసలు తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, వచ్చే నెల నుంచి అయినా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసే మనకైతే యోచనలు ఉన్నాయా ప్రభుత్వం దగ్గర అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది మొదటిసారిగా వీడియోని చూస్తున్నటువంటి వారు ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కింద రేపు వారి బ్యాంక్ ఖాతాలలో మనకి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తూ భారీగానైతే అప్డేట్స్ని మన telagana రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే మొన్నదాకా పంపిణీ చేసినటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారందరికీ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మనకి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక అలా పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కాకుండా ఉండాలంటే మీ బ్యాంక్ ఖాతాకి కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్, అదేవిధంగా మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డుకి లింక్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. సో ఎవరైతే ఈ అప్డేట్స్ అప్ టు డేట్ చేసుకుంటారో వారికి మాత్రమే పెన్షన్ డబ్బులు వారి బ్యాంక్ ఖాతాలలోనైతే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు రేపు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులు మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో రేపైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం కానీ, మహిళలకి మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల కోసం కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ రెండు కొత్త పథకాలు ఈ అక్టోబర్ నెల చివరి ఆఖర, నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి ఈ కొత్త పథకాలు రిలీజ్ చేసే యోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక రేపైతే మనకి తెలంగాణలో అన్ని జిల్లాలలో పెన్షన్ డబ్బులు జిల్లాల వారీగానైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.